రెండు వచ్చారు సార్, ఎస్సీ కాకుండా రెండు వచ్చారు ఉంటాయి, రెండు ఎంటీ వచ్చారు, కింద ఉంటాయి. పేమెంట్ ఇంత వచ్చింది నీకు, ఇంత కటింగ్ అయింది, రిమైనింగ్ బ్యాలెన్స్ అట్లా డిస్టిక్ ఏం లేదు సార్. వాళ్ళు పని పనితనం సులభం కావాలి.
అందరికీ నమస్కారం. మా కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు రుణమాఫీ చేయాలనే ఉద్దేశంతో ఆరు గ్యారంటీల తర్వాత కంకణం కట్టుకొని ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు పదిహేను వరకు మొత్తం రెండు లక్షల లోపు ఉన్న రైతులందరికీ కూడా రుణమాఫీ చేస్తానని చెప్పేసి ఏదైతే చెప్పినారో దాన్ని అన్న మాట ప్రకారం మొత్తము మాట నిలబెట్టుకోవడం జరిగింది. రైతులు దానికి చాలా సంతోషంగా ఉన్నారు. కాకపోతే కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వలన కొంతమంది ఇంకా కొంతమంది రైతులకు రుణమాఫీ కాలేదు. కాబట్టి అట్లాంటి రైతులకు మేమందరం కోరుకునేది ఏంటంటే, గ్రీవెన్స్ సెల్ ఉంది ఇప్పుడు. గ్రీవెన్స్ సెల్ ప్రతి మండలంలో కూడా అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర నోడల్ ఆఫీసర్గా పెట్టేసి ఒక గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేయడం జరిగింది. బ్యాంకు టెక్నికల్ బ్యాంకులో ఏమైనా టెక్నికల్ ఫాల్ట్ కావచ్చు, ఆధార్ కార్డులు తప్పులు కావచ్చు, లేదంటే ఇంకా ఐడెంటిటీ, కొంతమందికి ఆధార్ కార్డు లేదు, రేషన్ కార్డు లేని వాళ్ళకు ఐడెంటిటీ సమస్య వచ్చింది, వాళ్ళ గుర్తింపు అనేది. ఆ గుర్తింపు గురించి వివిధ రకాలుగా ఆ రైతులను గుర్తించి పట్టా పాస్బుక్ ద్వారా కానీ, లేదంటే రేషన్ కార్డులో పేరు ఉంటే కానీ, లేదంటే ఆధార్ కార్డు కానీ, ఇతరత్ర బ్యాంకు ఖాతాలు ఉంటే కానీ అట్లాంటి రైతులందరినీ గుర్తించి అర్హత ఉన్న రైతులందరికీ కూడా రుణమాఫీ చేయడం జరుగుతుంది అని చెప్పేసి మా ప్రభుత్వం చెప్పడం జరిగింది. లక్షల ఖాతాలు ఉన్నాయి, ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్లు ఇంకా అవసరం, చాలా అవసరం ఉండి ఉండే, కానీ వాళ్ళు చేయలేదు, చేతులు దులిపేసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసిండ్రని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు కేవలం నలభై శాతం మంది రైతులకే రుణమాఫీ చేయడం జరిగిందని చెప్పేసి ఛాలెంజ్ చేస్తూ ఉన్నారు. కానీ దానికి ఛాలెంజ్ స్వీకరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇక మా ప్రభుత్వం అన్ని విధాలా సిద్ధంగా ఉంది. ఇంకా మా రుణమాఫీ ఏదైతే ఉందో ఇంకా పూర్తి కాలేదు. ఇంకా రెండు లక్షల పైన ఉన్న రైతులకు ఇంకా రుణమాఫీ చేయవలసిన అవసరం ఉన్నది. దానికి సంబంధించి టోటల్గా మేము బడ్జెట్లో ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు మొత్తం రుణమాఫీ గురించి పెట్టడం జరిగింది. ఈ టెక్నికల్ ఫాల్ట్స్ ఏవైతే ఉన్నాయో టెక్నికల్ ఫాల్ట్స్ ఇంకా కూడా వాటిని సరిదిద్ది మిగిలిన వాళ్ళకు కూడా ఎవరైతే గ్రీవెన్స్ సెల్కి వస్తూ ఉన్నారో అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్లకు ప్రతి ఒక్కరి అర్హత ఉన్న రైతులందరికీ కూడా రుణమాఫీ చేసే విధంగా మా ప్రభుత్వం కృషి చేస్తుంది అని చెప్పేసి చెప్తా ఉన్నాం. కాబట్టి దయచేసి రైతులందరికీ నేను చెప్పేది ఏంటంటే ఎవరు కూడా రెచ్చగొడితే రెచ్చిపోవాల్సిన అవసరం. గతంలో కూడా కాంగ్రెస్ మేనిఫెస్టోలో రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. దాని ప్రకారమే రెండు వేల పద్దెనిమిదిని బేస్ చేసుకొని రెండు వేల పద్దెనిమిది తర్వాత ఏవైతే ఉన్నాయో రుణాలు ఉన్నాయో ఇప్పటి వరకు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిది వరకు కూడా రుణాలు మాఫీ చేయడం జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి సరిపడా నిధులు ఈ ప్రతిపక్షాలు ఏంటంటే పెద్ద గగ్గోలు పెడతా ఉన్నారు, అసలే రుణమాఫీ కాలేదు. ముఖ్యంగా టీఆర్ఎస్కు సంబంధించినటువంటి పెద్ద మాజీ మంత్రివర్యులు, తర్వాత పెద్ద నాయకులు అందరూ కాంగ్రెస్ ప్రభుత్వము చేసినటువంటి రైతులకు చేసినటువంటి బెనిఫిట్స్కి వారికి మింగుడు పడతలేదు. కాబట్టి ఈర్ష్యతోని మన కాంగ్రెస్ ప్రభుత్వం మీద బురద జల్లే ప్రక్రియ కొనసాగుతుంది. గత పది సంవత్సరాల్లో వాళ్ళకు చేత కాలేదు చేయడం, ఒకేసారి రుణమాఫీ లక్ష రూపాయలు చేస్తామని చేయడం చేత కాలేదు. తర్వాత నాలుగు విడతలు చేస్తామని చెప్పిండ్రు. నాలుగు విడతలు చేసిన రుణమాఫీ మీరు చూస్తా రెండు వేల పద్నాలుగులో సుమారు ప్రతి సంవత్సరం నాలుగు నాలుగు వేల కోట్లు చేయడం జరిగింది. పద్నాలుగు పదిహేను, పదిహేను పదహారు, పదహారు పదిహేడు, పద్ పదిహేడు పద్దెనిమిదిలో నాలుగు నాలుగు వేల కోట్లు చేయడం జరిగింది. కానీ అది మొత్తము వడ్డీకే సర్దుబాటు అయింది. తర్వాత రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరం నుండి కూడా చేస్తే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది అసలు రుణమాఫీ లేదు, బడ్జెట్ కేటాయించలేదు. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో బడ్జెట్ కేటాయించలేదు. ఇరవై ఇరవై ఒకటిలో ఇంకా ఎలక్షన్స్ దగ్గరకు వస్తాయేమో చేయాలనే ఉద్దేశంతోనే వారు నాలుగు వందల ఎనిమిది కోట్లు, కేవలం నాలుగు వందల ఎనిమిది కోట్లు రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో, ఇరవై ఒకటి ఇరవై రెండులో పదమూడు వందల ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు కోట్లు మాత్రమే రుణమాఫీ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో మాత్రం మళ్ళీ ఎలాంటి బడ్జెట్ లేదు, సున్నా. తర్వాత రెండు వేల ఇరవై మూడు ఇరవై మూడులో రెండు దశలో చేసిన మొదటి దశలో ఆరు వేల ఏడు వందల అరవై మూడు కోట్లు, రెండవ దశలో నాలుగు వేల ఎనిమిది వందల పద్దెనిమిది పాయింట్ ఇరవై నాలుగు కోట్లు చేయడం జరిగింది. ఇంకా మనకు ఐదు వేల కోట్ల రూపాయలు ఏదైతే ఇంకా వారికి నిధులు నిల్వ ఉన్నాయి. ఎందుకంటే మీకు మీరందరికీ తెలుసు, మొత్తం పదిహేడు వేల కోట్ల తొమ్మిది వందల ముప్పై మూడు పాయింట్ పంతొమ్మిది కోట్లు వరకు ఇప్పటి వరకు లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. ఇరవై రెండు లక్షల ముప్పై ఏడు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మంది లబ్ధిదారులకు రెండు లక్షల లోపు మటుకు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇంకా రెండు లక్షల పైన ఉన్న రైతులు సుమారు ఎనిమిది లక్షల మంది రైతులు ఉన్నారని చెప్పేసి గుర్తించడం జరిగింది. తర్వాత వివిధ కారణాల వలన కొన్ని అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో ఖాతాలు రిటర్న్ అయినాయి. మనకు గ్రీవెన్సీలకి ఇరవై రెండు వేల ఖాతాలు రిటర్న్ అయితే తిరిగి క్లియర్ చేసిన ఖాతాలు ఎనిమిది వేలు, మొత్తం నలభై నాలుగు కోట్ల రుణాలు వారికి కూడా మళ్ళీ తిరిగి ఇవ్వడం జరిగింది. కాకపోతే కొన్ని చోట్ల ఏం జరిగిందంటే కొన్ని సొసైటీలలో అక్కడ ఉన్న సెక్రటరీల తప్పిదం వలన, అక్కడ ఉన్న చైర్మన్ల తప్పిదం వలన, వారి నిర్లక్ష్యం వలన ఎంతోమంది రైతులు రుణమాఫీకి దూరం ఉండవలసి వచ్చింది. ఎందుకంటే వాళ్ళకు రైతు రుణమాఫీ కాలేదు. గత రెండు వేల పదిహేడవ సంవత్సరంలో రెన్యువల్ చేయడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో మటుకు రెన్యువల్ చేయడం జరగలేదు. మా ప్రభుత్వం ఏదైతే ఉన్నదో మొదలు ఇచ్చిన హామీల మేరకు రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లో కూడా హామీ ఇవ్వడం జరిగింది, రుణమాఫీ చేస్తామని చెప్పేసి. అట్లాంటి వారికి ఆ రోజు నుండి కట్ ఆఫ్ డేట్గా తీసుకోవడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం నుండి మొన్నటి వరకు అంటే డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు వరకు ఎవరైతే అర్హత ఉన్నదో ఆ రైతులందరికీ కూడా రుణమాఫీ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే రెట్రోస్పెక్టివ్గా మాకు చిత్తశుద్ధి ఉన్నది. ఎందుకంటే కేవలం మొన్న రాహుల్ గాంధీ గారు చెప్పిన ఏదైతే వరంగల్ సభలో చెప్పిండ్రో రుణమాఫీ చేస్తామని, ఆ రోజు నుండి ఈ రోజు వరకు మట్టుకే రుణమాఫీ చేసి చేయగలుగుతుంటిమి. మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు, మా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, కేంద్ర ప్రభుత్వంలో, రాష్ట్ర ప్రభుత్వంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా డెబ్బై వేల కోట్ల రుణమాఫీని ఒకే విడతగా నిర్వహించడం జరిగింది. ఆ ఘనత కూడా మా కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుందని చెప్తాను. నియోజకవర్గానికి చూస్తే అన్ని మండలాలకు కలిపి ఒక్క సుమారు ఒక్క వంద అరవై కోట్ల రూపాయలు కేవలం ఒక నారాయణఖేడ్ నియోజకవర్గానికే రుణమాఫీ కావడం జరిగింది. ఇంకా కొన్ని ఇంకా కొంతమంది రైతులకైతే రెండు లక్షల పైన ఉన్నారో వాళ్ళకు కూడా మళ్ళీ మేము ప్రభుత్వం యథావిధిగా రుణమాఫీ చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. కాకపోతే కొంతమంది రైతులు అక్కడక్కడ వచ్చేసి మాకు మాకు రాలేదు సార్ రుణమాఫీ అంటే వారందరికీ చెప్తా ఉన్నాం. మా ఏడీ అగ్రికల్చర్ గారు ఇక్కడే ఉన్నారు, వారి ద్వారా అందరి వ్యవసాయ అధికారులకు, మండల వ్యవసాయ అధికారులకు ఇన్స్ట్రక్షన్స్ ఇప్పించడం జరిగింది. వారు దరఖాస్తు చేసుకొని మరొకసారి వారి సమస్యలు ఏమైనా ఉంటే బ్యాంకుల ఫాల్ట్స్ ఉన్నా కానీ, లేక ఐడెంటిటీ ఫాల్ట్స్ ఉన్నా కానీ, ఇంకా ఇతరత్ర ఏ కారణాల చేతనైనా అర్హులైన రైతులకు రుణమాఫీ జరగకపోతే ఖచ్చితంగా వారికి కూడా రుణమాఫీ ఇప్పించే విధంగా మా ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పేసి చెప్తా ఉన్నాం. మనం ఒకవేళ మీరు ఏ రైతులకైతే రాలేదు, అర్హత ఉన్న రైతులకనంటే ఖచ్చితంగా మేము వారికి ఇప్పించే విధంగా కృషి చేస్తాం. కాకపోతే కొన్ని నిజంగా కూడా రెన్యువల్ చేయని ఉన్నాయి సొసైటీలో, ఇంతకుముందు చెప్పినట్టు అది వాళ్ళ తప్పిదం, అక్కడ ఉన్న చైర్మన్లు, అక్కడ ఉన్న సొసైటీ సెక్రటరీలు వాళ్ళ తప్పిదం వలన ఎంతోమంది రైతులకు నష్టం జరిగిందని చెప్పేసి చెప్తా ఉన్నాం. మా ప్రభుత్వానికే ఇది క్రెడిట్ దక్కుతుంది. ఎందుకంటే మీరు ఏడున్నర లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిపోయినారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా సోనియా గాంధీ గారు, ప్రియతమ సోనియా గాంధీ గారు మాకు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఇచ్చినప్పుడు పదిహేడు వేల కోట్ల నగదు మిగులు బడ్జెట్తో మాకు రాష్ట్రం అప్పచెప్పిపోతే మీకు మీరందరూ ఏం చేసిండ్రు? మా ప్రభుత్వం వచ్చేసరికి ఏడున్నర లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిపోయారు. దానికి మిత్తే నా నలభై ఆరు వేల కోట్ల రూపాయలు ఇంట్రెస్ట్ కట్టడం జరిగింది. తర్వాత అయినా కూడా మేము ప్రజలకు ఇచ్చిన హామీలు ఏవైతే ఆరు గ్యారంటీ స్కీములు ఉన్నాయో దాంట్లో maximum sixty percent seventy percent వరకు కూడా మేము కంప్లీట్గా హామీలు అమలు అమలు చేయడం జరిగింది. ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. మిగిలిన హామీలను కూడా మేము ఫుల్ఫిల్ చేసే విధంగా, హామీలను నెరవేర్చే విధంగా మా ప్రభుత్వం కృషి చేస్తూ ఉన్నది. ఇవన్నీ చేసుకుంటూ ప్రత్యేకంగా రైతులకు లాభం జరగాలి, రైతులందరూ గత ప్రభుత్వంలో జరిగినట్టు నష్టపోకూడదనే ఉద్దేశంతో ఇది ఈ రుణమాఫీని ప్రత్యేకంగా చేపట్టడం జరిగింది. రుణమాఫీ కూడా ఒకే విడతల రెండు లక్షల రూపాయలు రుణాన్ని మాఫీ చేయడం జరిగింది. మీరందరూ తగిన విధంగా మీ అర్హత పత్రాలతోని మీ మండల వ్యవసాయాధికారులకు మీరు మీ గ్రీవెన్స్, మీ మీ సమస్యలు చెప్పుకొని మళ్ళొకసారి మీరు అప్లికేషన్ పెట్టుకుంటే ఖచ్చితంగా వారికి కూడా త్వరలోనే రుణమాఫీ చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. తర్వాత ఇంకా కొంతమంది రెండు లక్షల పైన ఉన్నటువంటి రుణం గురించి కూడా కొంతమంది రైతులు సోదరులు మా దృష్టికి తీసుకొని రావడం జరిగింది. లక్ష రెండు లక్షల పైన ఉన్న అమౌంట్ ఏదైతే ఉన్నదో అది కడితేనే, జీవో ప్రకారం అది కడితేనే రెండు లక్షల రుణ రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. మేమందరం కూడా మా ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినాం. సార్, రైతులు కొంతమంది రైతులు ఇబ్బందిలో కట్టే పరిస్థితిలో లేరు. వాళ్ళ పైసలు రెండు లక్షల పై చిలుకు ఏవైతే ఉన్నాయో వాళ్ళకు పైన ఉన్నటువంటి రుణాన్ని ఆ రెండు లక్షల రూపాయల నుంచి కట్ చేసుకొని మిగిలిన అమౌంట్ వాళ్ళకి రుణమాఫీ వర్తించే విధంగా కృషి చేయాలని చెప్పేసి చాలామంది శాసనసభ్యులను కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం జరిగింది. దాని గురించి కూడా ప్రభుత్వం చిత్తశుద్ధితోనే ఆలోచించడం జరుగుతూ ఉందని చెప్పి చెప్తా ఉన్నాం. కాకపోతే వీళ్ళందరూ ఏం చేస్తూ ఉన్నారు, ఈ టీఆర్ఎస్ నాయకులు, బడా నాయకులు వారి చేతగంతనాన్ని కప్పిపుచ్చుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వం మీద మరొకసారి బురద జల్లే విధంగా, రైతులను తప్పుదోవ పట్టించే విధంగా అబద్ధాలనే పదే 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 ప్రశ్నలు చెప్తే అది నిజమని నమ్ముతారనే ఉద్దేశంతో ఈ విధంగా అక్కడ ఇక్కడ స్టేట్మెంట్లు ఇస్తూ ప్రజలను రెచ్చగొట్టే విధంగా, రైతులను రెచ్చగొట్టే విధంగా చేస్తూ ఉన్నారు. దాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం, పత్రికా ముఖంగా, ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా ఖండిస్తూ ఉన్నామని చెప్తాం. మేము డబ్బులు ఇప్పుడు కట్టాలి, పైన రెండు లక్షల పైన ఉన్న డబ్బులు కట్టడానికి మాకు ఇబ్బందిగా ఉంది, అవి కట్ చేసుకొని ఇవ్వండి అని అంటే దీన్ని రెండు లక్షల పైన ఉన్నటువంటి అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని రెండు లక్షల లోపల నుంచి వారికి మినహాయింపించి మిగిలిన అమౌంట్ ఇవ్వాలని మేము ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకొని పోయినాం. అది సాధ్యాసాధ్యాలను టెక్నికల్గా ఏమీ డిఫెక్ట్స్ లేకుండా ఏమి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకపోతే ఖచ్చితంగా దాన్ని అమలు చేసే విధంగా ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. మేము రైతుల శ్రేయస్సు గురించి దృష్టికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని పోయినాము. వారు కూడా సానుకూలంగా స్పందించారు. ఒకవేళ ఛాన్స్ ఏ ఎనీ ఛాన్స్ ఉంటే అట్లా చేయడానికి మేము ప్రయత్నిస్తామని చెప్పేసి, ఎందుకంటే టెక్నికల్గా లీగల్గా అన్ని కోణాల నుంచి ఆలోచించవలసి వస్తుంది. కాకపోతే ఇప్పుడు ఏవైతే అర్హులు ఉన్నారో ఏ టెక్నికల్ ఇష్యూ ఉన్నా కూడా అర్హత ఉన్న రైతులకు ఇంకా టైం బౌండ్ టైం లిమిట్ అని ఏం లేదు. ఎంత తొందరగా అయితే అంత తొందరగా మీరందరూ గ్రీవియన్సెల్కి వచ్చిన అప్లికేషన్లన్నీ పరిశీలించి వారందరికీ కూడా మేము రుణమాఫీ చేసే మా ప్రభుత్వం రుణమాఫీ చేసే ప్రయత్నం చేస్తుందని చెప్పి చెప్తా ఉన్నాం. చాలామంది నేను పత్రికల్లో చదవడం జరిగింది. ఈ బ్యాంకర్స్లో బ్యాంక్ ఏవైతే బ్యాంకర్స్ ఉన్నారో కరెక్ట్గా కొన్ని అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. దళారుల వ్యవస్థను ప్రోత్సహిస్తూ ఉన్నారు, బ్యాంకర్సే ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఈ బ్యాంకులలో దళారీ వ్యవస్థ గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు చాలా ఎక్కువగా ఉండే. అసలు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వాలలో ఈ దళారీ వ్యవస్థ అనేది లేకుండే. ఈ కేసీఆర్ గారు ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే బ్యాంకులలో దళారీ వ్యవస్థను పెంచి పోషించిన ఈ ఘనత ఈ గత టీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ ప్రభుత్వానికి దక్కుతుంది. అదే ఇప్పుడు కొనసాగుతూ ఉంది. కాకపోతే మేము మేము వచ్చిన తర్వాత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బ్యాంకుల పైన కూడా దృష్టి పెట్టడం జరిగింది. తర్వాత నారాయణ ఖేడ్ బ్యాంకర్స్లో బ్యాంకులలో అవకతవకలు అని చెప్పేసి పత్రికలలో చదివిన తర్వాత నేను కూడా లీడ్ బ్యాంక్ చీఫ్ మేనేజర్ గారితో మాట్లాడి వారిని రిక్వెస్ట్ చేస్తే వారు కూడా ఇక్కడికి ఎంక్వైరీకి రావడం జరిగింది. నారాయణ ఖేడ్ బ్యాంకులలో ఎంక్వైరీ చేసిండ్రు. తర్వాత నేను మళ్ళీ వారితో మాట్లాడితే లేదు నా అట్లా అట్లాంటి అవకతవకలు మా దృష్టికి ఏం రాలేదు అని చెప్పిండ్రు. అయితే నేను మళ్ళీ వారిని రిక్వెస్ట్ చేసిన, bank manager lead bank manager అవుతున్నారో వారిని రిక్వెస్ట్ చేసిన, సార్ సార్ మీకు ఏవైతే అవకతవకలు జరిగినాయో బ్యాంకులలో ఏ బ్యాంకులలో జరిగినాయో రైతులు మా దృష్టికి తీసుకొని వచ్చిండ్రు, అలాంటి అవకతవకలను మీ దృష్టికి మళ్ళీ మేము తీసుకొని వస్తాం పర్సనల్గా. కాకపోతే మీకు రిక్వెస్ట్ ఏంటంటే తర్వాత ఇది కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకొని పోయినరు. తీసుకొని పోతే కలెక్టర్ గారు కూడా బ్యాంకర్స్ మేనేజర్ జిల్లా లెవెల్లో బ్యాంకర్స్ మేనే మీటింగ్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. వారు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిండ్రు, ఎలాంటి అవకతవకలకు తావు లేకుండా రైతులకు అందరికీ కూడా న్యాయం చేసే విధంగా కృషి చేయాలని చెప్పేసి గౌరవ కలెక్టర్ గారు కూడా మీటింగ్లో చెప్పడం జరిగింది. దాని తర్వాత నేను మరి స్పెసిఫిక్గా సంగారెడ్డి మీటింగ్ సరే ఒకసారి తమరందరూ కూడా ఆ బ్యాంకర్స్ మీటింగ్ ఇక్కడ నారాయణ ఖేడ్లో ఏర్పాటు చేయండి, నేను కూడా వస్తానని చెప్పేసి వారికి రిక్వెస్ట్ చేసిన. So lead bank chief manager గారు కూడా దానికి పాజిటివ్గా స్పందించిండ్రు. స్పందించి ఈ మెయిన్ బ్రాంచెస్ ఏవైతే ఉన్నాయో మెయిన్ బ్యాంక్స్, ఆ బ్యాంక్స్ కంట్రోలర్స్ను కూడా తీసుకొని వస్తానని చెప్పడం జరిగింది. రేపు ఇరవై మూడవ తేదీ రోజైనా, లేదంటే ఒక ఆ రోజు వీలు లేకుంటే ఇరవై ఏడవ తేదీ అయినా సరే నారాయణ ఖేడ్లో అన్ని బ్యాంకర్స్తోని తర్వాత బ్యాంక్స్ కంట్రోలర్స్తో తీసుకొని వచ్చి ఇక్కడ బ్యాంకర్స్ ద్వారా నారాయణ ఖేడ్ లోకల్ అనే బ్యాంకర్స్ మీటింగ్ కండక్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. ఇంకా రైతు బంధు ఎప్పుడని, ఎందుకంటే ఇది ఎన్ని ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చినా కూడా ఇది నిరంతర ప్రక్రియ, ఇంకా ప్రజలు డిమాండ్ చేస్తూనే ఉంటారు. కాబట్టి దానికి కూడా కమిటీ వేయడం జరిగింది. చిత్తశుద్ధితో గతంలో మీరు ఉన్నప్పుడు, గతంలో టీఆర్ఎస్ పాలన ఉన్నప్పుడు ఆ సినిమా యాక్టర్లకు, పెద్ద పెద్ద కంపెనీలకు, వందలు వేల ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళకు, మంత్రులకు, బడాబాబులకు మొత్తము ఈ రైతు బంధు ఇవ్వడం జరిగింది. కానీ మా ప్రభుత్వం నిజమైన అర్హులను గుర్తించి కేవలం బీదోళ్ళు వ్యవసాయము అంటే కల్టివేషన్ చేస్తున్నటువంటి, సాగు చేస్తున్నటువంటి భూములను గుర్తించి వారికి ఈ రైతు భరోసా ఇవ్వాలని చెప్పేసి పెంచి ఏడు వేల ఐదు వందల రూపాయలు అంటే సంవత్సరానికి ఎకరాకు పదిహేను వేల రూపాయలు ఇచ్చే విధంగా మా ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు మాట నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. కాకపోతే ఐడెంటిఫికేషన్కి మనకి ఎంత రైతులు ఉన్నారు, ఐదు ఎకరాలక పది ఎకరాలక, పది ఎకరాలు ఒకవేళ టేకప్ చేస్తే నైంటీ పర్సెంట్ రైతులు పది ఎకరాల లోపల రైతులు అందరు కవర్ అవుతారు. మిగిలిన పది పర్సెంట్ ఏదైతే ఉన్నదో భూమి పెద్ద పెద్ద రైతులు, కంపెనీలు, వారి వ్యాపారుల చేతిలో ఉంది. కాబట్టి దాన్ని మినాయించి నిజమైన రైతులు ఎవరైతే వ్యవసాయం సాగు చేసుకుంటా ఉన్నారో వారికి ఇచ్చే విధంగా మా ప్రభుత్వం కృషి చేస్తూ ఉందని చెప్పి చెప్తా ఉన్నాం. చేసుకునేది ఏంటంటే ఎలాగైనా బ్యాంకులలో మీకేమన్నా బ్యాంకర్స్ ద్వారా ఇబ్బంది వస్తే, తర్వాత బ్యా బ్యాంకులలో బ్రోకర్స్ ద్వారా ఏమైనా ఇబ్బంది అయ్యి, ఎందుకంటే ఫస్ట్ క్యూలో నిలబడ్డ రైతులకు న్యాయం జరుగుతలేదు, బ్రోకర్ ద్వారా వెళ్తే తొందరగా పని అవుతుందని చెప్పేసి ఇట్లాంటి మా దృష్టికి వచ్చినాయి. కాబట్టి రైతులందరూ, రైతు సోదరులకు అందరికీ మేము కోరుకున్నది ఒకటి ఏంటంటే, ఎలాంటి సమస్యలు బ్యాంకుల ద్వారా మీకు సమస్యలు ఉంటే అవన్నీ అంత లోపల రేపు ఇరవై మూడవ తేదీ లోపల మాకు వచ్చి మా దృష్టికి తీసుకొని వస్తే అవన్నీ ఆ బ్యాంకర్స్ కంట్రోలర్స్ ముందర కూడా మేము పెట్టి ఆ సమస్యలను పరిష్కరించే విధంగా కృషి చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. లేము అన్ని బ్యాంకులలో పెడుతున్నారు, ఫోర్సిబుల్గా పెడతలేము మేము. కాకపోతే వాళ్ళని ఒప్పించి వాళ్ళ కన్సర్న్ తీసుకొని లక్షకు పదివేలు, రెండు లక్షలు ఉంటే ఇరవై వేలు, అట్లా లక్ష పైన ఉంటే ఇరవై వేలు అట్లా పెట్టుకుంటున్నాం మేము. ఎమర్జెన్సీ ఫండ్ కింద ఎప్పుడన్నా వాళ్ళకి అవసరం పడుతుంది. లేకుంటే రెన్యువల్ చేయకపోతే కొంతమంది లాస్ అయ్యింది. ఇప్పుడు అదే అమౌంట్ పెట్టి రెన్యువల్ చేపించుకునే మాకు అవకాశం ఉంటుంది, ఫ్యూచర్లో ఇంట్రెస్ట్ పే చేసుకొని రెన్యువల్ చేపించుకునే అవకాశం ఉంటుంది అని చెప్పి వాళ్ళకి ఒప్పించి తీసుకుంటున్నామని చెప్పారు.